మారిపోవాల్సినటువంటి పరిస్థితి ఉంది సొంత కూతురే ముద్రగడ పద్మనాభం గారి కడుపును కుట్టిన కూతురు పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేసి పవన్ కళ్యాణ్ గారికి అవసరమైతే నేను సపోర్ట్ చేసి నేను ఎన్నికల్లో తిరిగి పవన్ కళ్యాణ్ గారికి మంచి మెజార్టీతో గెలిపిస్తానని చెప్పి నీ కడుపును పుట్టిన కూతురే ప్రెస్ సమావేశాలు పెట్టి మరి సోషల్ మీడియాలో మరి కల్చర్ చేస్తుంది ఇంకా అందుకంటే అవమానం ముద్రగడ పద్మనాభం గారికి లేదు ఆయన బయటకు వచ్చాడంటే ఆయన ప్యాకేజీ పుట్టే ఆయన బయటకు వచ్చాడు మీటింగ్ పెట్టాడంటే కనుక స్వలాభం కోసం మరి ముద్రగడ పద్మనాథం గారు మీరు అనవసరమైనటువంటి పేద అనవసరమైన ప్రేదాము పేరం మానుకోండి ఎందుకంటే మీరు పేరు ఖచ్చితంగా మార్చుకోవాల్సిన పరిస్థితి మీరు మార్చుకోవడానికి డెజెట్లో నమోదు చేసుకోమని చెప్పి సందర్భంగా ముద్రగడ పద్మనాభం గారికి చెప్తున్నాను ఈరోజు కాపులందరూ కూడా ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా సరే కూటమి అభ్యర్థులు గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు ఎవరైనా లేని సిద్ధంగా లేకపోతే కనుక వాళ్ళకి మేము కాపు జేసి తరపున వాళ్ళు అందరం కూడా అభ్యర్థిస్తున్నాము మీ అందరూ కూడా కూటమికి సపోర్ట్ చేయండి బీజేపీ జనసేన తెలుగుదేశం పార్టీ బలపరిచిన అభ్యర్థుల్ని రాష్ట్రంలో అందరూ కూడా గెలిపించమని చెప్పి ఈరోజు ఈ సమావేశం ద్వారా మా నాయకుల ద్వారా కాపులకు పిలుపునిస్తున్నాము ఎందుకంటే చంద్రబాబు గారు కాపుల పక్షపాతిగా గత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కాపుల అభ్యున్నతికి సంక్షేమానికి పెద్దపీట వేశారు జగన్మోహన్ రెడ్డి గారి ఐదు సంవత్సరాల్లో కాపుల్ని నాశనం చేశారు అలాగే రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా అలాగే పోలవరం అమరావతి రాజధాని నిర్మాణం జరగాలన్నా ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలన్నా మనం అందరం హ్యాపీగా ఉండాలన్నా మన పిల్లల భవిష్యత్తు మీ పిల్లల భవిష్యత్తు రాష్ట్రం భవిష్యత్తు బాగుండాలంటే కనుక చంద్రబాబు గారు గెలవాలి పవన్ కళ్యాణ్ గారు గెలవాలి మోడీ గారు గెలవాలి ఏకతాటిపైకి వచ్చి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు మోడీ గారు బలపరిచినటువంటి అభ్యర్థుల్ని ఎక్కడ గ్లాసు గుర్తుంటే అక్కడ గ్లాసు గుర్తుకి సైకిల్ గుర్తుంటే సైకిల్ గుర్తుకి కమలం గుర్తుంటే కమలం గుర్తుకి ఓట్లేసి మీరందరూ కూడా కూటమి అభ్యర్థుల్ని ఖచ్చితంగా మంచి మెజార్టీతో గెలిపించి గెలిపించాలని చెప్పి మిమ్మల్ని చేతులెత్తి నమస్కరిస్తూ ప్రార్థిస్తున్నాము అలాగే ఈ విజయవాడ నగరంలో మరి బోండా మహేశ్వర గారు ఆయన పేద ప్రజల పక్షపాతి పిలిస్తే పలికే నాయకుడు కాపులకి ఎప్పుడు అన్నదండగా ఉండేటువంటి నేత కాబట్టి బోండా ఉమాయ గారిని కూడా సెంట్రల్ నియోజకవర్గంలో కాపులందరూ మంచి మెజార్టీతో గెలిపించాలి అలాగే సుజనా చౌదరి గారిని గద్దె రామ్మోహన్ రావు గారిని కేసీఆర్ శివనాథ్ చిన్ని గారిని అలాగే ఎన్టీఆర్ జిల్లాలో పోటీ చేస్తున్న ఏడు అసెంబ్లీ అభ్యర్థులు కూడా మంచి మెజార్టీతో కాపులు గెలిపించాలని చెప్పి ఈ సమావేశం ద్వారా ఎంత నీచమైన అంబటి రాంబాబుకి ఓటేయొద్దని స్వచ్ఛందంగా ఆయనే చెప్పాడు అంటే ఈ కాపులను అడ్డం పెట్టుకొని ముద్రగడ పద్మనాభం కానీ అంబటి రాంబాబు కానీ ఇంకా ఉన్నారు వీళ్ళందరూ కూడా కాపు యువతను మోసం చేస్తున్నారు కాపు యువత పట్టలు కొడుతున్నారు ఎక్కడైతే కాపు ఉన్నారో వైకాపా పోటీ చేసే కాపు పెద్దలు చెప్తున్నా నీ కుటుంబ సభ్యులు ఎవరు కూడా మీ కోటేరు అందుకనే పవన్ కళ్యాణ్ గారు పెద్ద మనసుతో ఈ కూటమిని చేతిలో తీసుకొని నాకు సీట్లు తగ్గినా పర్వాలేదు ఈ రాక్షసుని తరిమేయాలనే పెద్ద ఉద్దేశంతో పొత్తు పెట్టుకున్నాం ఇక్కడ విజయవాడ నగరంలో హోండా ఉమామహేశ్వరి గారిని మరో వంగవీటి మోహన్ రంగ ఆయన వారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తాం అట్లాగే గద్దె రామ్మోహన్ రావు గారిని సుజనా చౌదరి గారిని ఈ పార్లమెంట్లో ఏడుగురు అభ్యర్థులు కాపు సోదరులందరూ కూడా వారికి ఓటేసి కమ్మాణమైన మెజార్టీతో గెలిపించాలని కూడా మేము పిలుపునివ్వడం జరుగుతుంది రేపు రాబోయే పదమూడో తారీఖు ఎన్నికల్లో కంటికి నిద్రమే లేకుండా సరే సాయంత్రం వరకు మనమందరం కృషి చేసి వీళ్ళని గెలిపిద్దామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను తప్పున ఇక్కడికి ఇచ్చేసిన కాపు పెద్దలందరికీ కూడా నా నమస్కారం మరి ఈరోజు ఈ రాష్ట్రంలో కూటమి ఏర్పాటు చేసింది పవన్ కళ్యాణ్ గారు ఎందుకు ఈ రాష్ట్రం అధోగతి పాలైపోతుందని మేము సీట్లు తగ్గించుకొని ఈ కూటమిని ఏర్పాటు చేయడం జరిగింది మరి కూటమిలో ఉన్న ప్రతి నాయకులు కూడా ఈ కూటమికి మద్దతు ఇచ్చి బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించాలని పవన్ కళ్యాణ్ గారు ఆదేశించారు కాపు పోయే పెద్దల్ని కాపు సోదరులని కాపు స మహిళా మనల్ని అందరినీ కూడా పెద్దన్న పాత్ర పోషించండి మీరు వచ్చి ఈ రాష్ట్రం అధోగతి పాలైపోతుంది దొంగల చేతిలో ఉంది దోపిడీ చేస్తున్నారు ఈ రాష్ట్రాన్ని కాపాడండి అని ఈ రాష్ట్రంలో ఉన్న కాపు పెద్దలందరం కూడా చేతులెత్తి నమస్కరించారు మరి ఈరోజు కాపు పెద్దలందరూ కూడా మేమందరం కూడా రాష్ట్రం అంతా తిరిగి రాష్ట్రం తిరిగినోళ్ళలో కాపు పెద్దలు దాసు గారు ఆరేటి ప్రకాష్ గారు అడపా నాగేంద్ర గారు ఇంకా చాలామంది పెద్దలు ఈ రాష్ట్రం అంతా తిరిగి కాపుల్ని కూటమికి ఓటేయమని కాపుల్ని పెద్దన్న పాత్ర పోషించమని ఈ దుర్మార్గుని తోలేయాలని అహర్నశులు కృషి చేస్తున్నారు ఈ మధ్యలోనే కాపు పెద్ద అయినటువంటి ఆయన చెప్పుకుంటాడు కాపు పెద్ద అయినటువంటి ఉత్తరగండ పద్మనాభం గారు పవన్ కళ్యాణ్ని ఓడిస్తారు ఓడించకపోతే నా పేరు పద్మనాభ రెడ్డి ఇప్పుడు కాదు రెండు వేల పంతొమ్మిది నుంచే నీ పేరు పద్మనాభం రెడ్డి కానీ పక్కనున్న ఏసుదాసుకు తెలీదు పక్కనున్న ఆరెడ్డి రెడ్డి తెలియదు తెలీదు పాపం ఇలా మోసపోయా ఇప్పుడు ఆయన బయటపడ్డాడు నువ్వు కాపు కాదు కాదా నువ్వు రెడ్డి పెద్దవే నువ్వు అక్కడే ఉండు